Vakratunda మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళందరికీ పరమేశ్వరుడి అనుగ్రహము, శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము, గణపతి అనుగ్రహము, ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభించాలని కోరుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సరంలో గ్రహాల సంచారాన్ని బట్టి మేషాది ద్వాదశ రాశులకి ఆంగ్ల నూతన సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, సంవత్సరం మొత్తం అద్భుతంగా అదృష్టం కలిసి రావాలంటే, తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఎలాంటి పరిహారాలు ఈ సంవత్సరం పాటించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Makara Rasi. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరంలో Makara Rasi వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, సంవత్సరం మొత్తం ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో ఎటువంటి ఫలితాలు కలుగుతాయో, సంవత్సరం మొత్తం విశేషంగా యోగించాలంటే ఎలాంటి పూజలు నిర్వహించుకోవాలో, ఎటువంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో Makara Rasi వాళ్ళ సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే ఈ సంవత్సరం మొత్తం ఏ పని చేసినా Makara Rasi వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఆ పని చేస్తూ ఉంటారు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి వారినైనా సరే లొంగ తీసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం లభిస్తాయి. అలాగే ఆదాయం అనేటటువంటిది బహుముఖాలుగా ఉంటుంది. అనేక మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకుంటారు. అలాగే ఒడిదుడుకులు లేనటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది. మీ మాట, మీ కుటుంబంలో సభ్యుల మాట ఒకటే అన్నట్లుగా కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ నమ్మకము, మీ ఆత్మ బలము మిమ్మల్ని సదా కాపాడుతూ ఉంటాయి. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. పుణ్య కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. విపరీతమైనటువంటి ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అలాగే ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. అలాగే మీ పేరు ప్రఖ్యాతులు లోకం గుర్తిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న జీవితం వేరు, ఇక నుంచి ఉన్న జీవితం వేరు అన్నట్లుగా ఒక్కసారిగా మీరు మీ రంగంలో పాపులర్ అయిపోయేటటువంటి అవకాశం Makara Rasi వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే సాంఘిక పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే అధికారుల యొక్క మెప్పు పొందుతారు. మీరు ఎక్కడ పని చేస్తున్నా సరే మీ పై అధికారులు మీకు పూర్తిగా అనుకూలంగా మారిపోతూ ఉంటారు. అలాగే అన్న పానీయాలకు లోటు ఉండదు. స్వశక్తితో జీవితంలో ఎదగటానికి చేసేటటువంటి ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. మీ సామర్థ్యం అనేటటువంటిది బయటికి వచ్చి అఖండ విజయప్రాప్తిని ప్రతి రంగంలో సిద్ధింపజేసుకుంటారు. మీరు ఎంతగా దైవారాధన చేస్తారో ఈ సంవత్సరం అంతగా అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. ఇతరులకి మహోపకారం చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీలో పరమేశ్వరుడి కృప ప్రవేశించి మీరు సాధించలేనటువంటి కార్యాలు ఏవీ లేకుండా ప్రతి పనిలో అద్భుతమైనటువంటి పురోభివృద్ధిని సాధిస్తారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మెరుగుగా ఉంటుందని చెప్పుకోవాలి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. భూములు, స్థలాలు, పొలాలు, ఇళ్ళు ఇలాంటివి కొనుగోలు చేసే యోగం Makara Rasi వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. అలాగే ప్రయాణాల్లో మాత్రం ఒక్కొక్కసారి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే ప్రయాణాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. మొత్తం మీద Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం పరిపూర్ణమైనటువంటి దైవ బలం వల్ల విపరీతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వచ్చే సూచనలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. మీరు తిరుగులేని విధంగా ముందడుగు వేస్తారు. ఒక్కొక్క రంగాన్ని తీసుకున్నట్లయితే Makara Rasi ఉద్యోగ రంగం వాళ్ళకి అనుకూల ఫలితాలు వస్తాయి. ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ దేవగురువైనటువంటి బృహస్పతి బలం మేనించి ఉంటుంది కాబట్టి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే మీ ఉద్యోగ రంగంలో అలసట ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే దూర ప్రాంతాలకి ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్లు లభించే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. ద్వితీయార్థంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు ప్రథమార్థంలో కంటే ఉద్యోగస్తులకి ద్వితీయార్థంలో ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మంచి జీతంతో పాటుగా ఇంక్రిమెంట్స్ వచ్చేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మంచి హైక్తో కంపెనీలు మారేటటువంటి యోగము కూడా Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో కనిపిస్తోంది. నిరుద్యోగులకి ఖచ్చితంగా మే నెల తర్వాత మంచి బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగాలు లభించే యోగం ఉంది. జీవన సౌఖ్యం ఉంటుంది, స్థిరత్వం ఉంటుంది. ఉద్యోగం టెంపరీగా ఉన్నటువంటి Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం ఉద్యోగం పర్మనెంట్ అయ్యే యోగం ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే కార్మికులకు కూడా పూర్తిగా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవాలి. మొత్తం మీద పరిశీలిస్తే Makara Rasi ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మహోన్నతమైనటువంటి కాలంగా చెప్పుకోవాలి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే రాజకీయ నాయకులకి శని బలం వల్ల తిరుగుండదు. ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ శని రాజకీయాల్లో యోగాన్ని కలిగింపజేస్తాడు. మీ మాట ప్రతి విషయంలో కూడా ఒక బాణంలాగా పనిచేస్తూ ఉంటుంది. మీ మాటకు తిరుగులేని విధంగా విజయాలు సాధిస్తారు. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతూ ఉంటారు. సాంఘికంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు.
పార్టీలో మీకు మంచి పేరుంటుంది, ప్రజల్లో పేరుంటుంది. ఏదో ఒక పదవి మీకు ఖచ్చితంగా లభించే యోగం ఉంది. ఎన్నికల్లో విజయం ఖచ్చితంగా లభిస్తుంది. కాకపోతే ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని దెబ్బతీయాలని రాజకీయాల్లో కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతాయి. మీరు ఖచ్చితంగా రాజకీయ రంగంలో Makara Rasi వాళ్ళు ఈ సంవత్సరం సంచలనాలు నమోదు చేస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కానీ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా మాత్రం కొంచెం ఈ సంవత్సరం దెబ్బతినే సూచనలు ఉన్నాయి. ఇక కళారంగం విషయానికి వస్తే కళాకారులకు Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవాలి. సినిమా, టీవీ రంగాల్లో ఉన్నటువంటి నటీనటులకి, గాయనీ గాయకులకి, టెక్నీషియన్స్కి అవకాశాలు కొత్తవి వచ్చి సద్వినియోగం చేసుకొని కళారంగంలో స్థిరత్వాన్ని పొందుతారు, విజయాలు సాధిస్తారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల అవార్డులు, రివార్డులు పొందే యోగం Makara Rasi కళాకారులకు చాలా ఎక్కువగా ఉంది. నూతన వాహనం కొంటారు, గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. అలాగే ప్రజల్లో కూడా మీకు పేరు పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కళాకారులకు Makara Rasi వాళ్ళకి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తిరుగులేని విజయాలు లభిస్తాయి. ఇక వ్యాపార రంగం విషయానికి వస్తే Makara Rasi వ్యాపారస్తులకి ఈ సంవత్సరం శని బలం వల్ల చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. ఏలినాటి శని ఉన్నప్పటికీ శని స్వక్షేత్రగతుడై ఉండటం వల్ల చాలా వరకు Makara రాశికి యోగిస్తూ ఉంటాడు. కాబట్టి బంగారం, వెండి వ్యాపారం చేసే వాళ్ళకి ఆగస్టు నెల తర్వాత నుంచి Makara Rasi వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు వరకు కొంతవరకే లాభాలు వస్తాయి, ఆగస్టు తర్వాత మంచి లాభాలు వస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో బ్రహ్మాండంగా ధనలాభం గడించే అవకాశం Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం ఉంది. అలాగే బిల్డింగ్ మెటీరియల్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా సరుకులు నిల్వ చేసి అమ్మే వాళ్ళకు కూడా విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, స్పెక్యులేషన్. ఈ స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు కూడా పూర్తిగా లాభాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ కాంట్రాక్ట్ వర్కర్లకు కూడా బిల్స్ త్వరగా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులు భాగస్వాములతో సఖ్యత వల్ల వ్యాపారంలో రాణిస్తారు. Makara Rasi వ్యాపారస్తులకి ఈ సంవత్సరం పార్ట్నర్షిప్ బిజినెస్ చాలా అద్భుతంగా ఉంటుంది. పార్ట్నర్షిప్ చేస్తే మంచి లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఆగస్టు వరకు ఒక మాదిరి లాభాలు వచ్చినా సెప్టెంబర్ నుంచి షేర్ మార్కెట్ పీక్స్లోకి వెళుతుంది. సెప్టెంబర్ నుంచి మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకుంటారు. హోల్సేల్ వ్యాపారులకు, రిటైల్ వ్యాపారులకు కూడా Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం మంచి లాభాలు కనిపిస్తున్నాయి. రైస్ మిల్లర్లకు కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే Makara Rasi వ్యాపారస్తులకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. వ్యాపార రంగంలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకొని వ్యాపార పరంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి గురుబలం అనేటటువంటిది ఏప్రిల్ వరకు తక్కువగా ఉంది కాబట్టి ఏప్రిల్ వరకు చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రథమార్థంలో మాత్రం విద్యారంగం సామాన్యంగా ఉంటుంది. మే నెల నుంచి Makara Rasi విద్యార్థులకు తిరుగుండదు, పట్టిందల్లా బంగారం. ఏ ఎగ్జామ్ రాసినా బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాలు సాధించి కావలసిన స్కూళ్ళల్లో లేదా కావలసిన కాలేజీల్లో సీట్లు పొందేటటువంటి యోగం మే నెల నుంచి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ నుంచి అయితే కనుక ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే హైయర్ ఎడ్యుకేషన్లో టాప్ లెవెల్కి వెళ్తారు. ఫారిన్ వెళ్ళి చదువుకోవాలనే కోరికలు కూడా సెప్టెంబర్ నుంచి బ్రహ్మాండంగా నెరవేరుతాయి. కాబట్టి మొత్తం సంవత్సరం పరిశీలిస్తే ఏప్రిల్ తర్వాత నుంచి Makara Rasi విద్యార్థులకు తిరుగులేదు. విశేషంగా విద్యారంగంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు, అత్యుత్తమ స్థాయికి ఎదుగుతారు. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయదారులకి మొదటి పంట కంటే రెండో పంట బాగా పండుతుంది. వ్యవసాయదారులకి సెప్టెంబర్ నుంచి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. రుణాలు తీరిపోయి రుణాల బారి నుంచి బయటపడి విముక్తులవుతారు. అలాగే సెప్టెంబర్ నుంచి కౌలుదారులకి తిరుగులేని విధంగా లాభాలు వస్తూ ఉంటాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువుల వ్యాపారం చేసేటటువంటి Makara Rasi వాళ్ళకి ఆగస్టు వరకు సాధారణ ఫలితాలు కనిపించినా సెప్టెంబర్ నుంచి ఒక్కసారిగా లాభాలు అత్యున్నత స్థాయిలో ఉంటాయి. విపరీతంగా లాభాలు పొందే యోగం ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వాళ్ళకి సెప్టెంబర్ నుంచి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కోళ్ల ఫారం చేసే వాళ్ళకు కూడా Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం బాగా లాభసాటిగా ఉంటుంది. ప్రభుత్వ సహాయం పరిపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం తిరుగులేదని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక Makara Rasi స్త్రీల విషయానికి వస్తే Makara Rasi స్త్రీలకి ఈ సంవత్సరం జన్మంలో శని సంచారం, ఏలినాడు శని ఉన్నప్పటికీ శని స్వక్షేత్ర స్థితి వల్ల తిరుగుండదు. మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా Makara Rasi స్త్రీలకు అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కూడా మీ మీద గౌరవము, అభిమానము పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పనైనా సరే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఇతరుల యొక్క పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు లభించడం వల్ల మంచి సత్ఫలితాలు అందిపుచ్చుకుంటారు. ఆగస్టు వరకు స్వల్పంగా కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ సెప్టెంబర్ నుంచి కుటుంబ సమస్యలు కూడా ఉండవు. కుటుంబంలో సౌఖ్యమైనటువంటి జీవనం సెప్టెంబర్ నుంచి కనిపిస్తూ ఉంటుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. Makara Rasi స్త్రీలు విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే ఈ Makara Rasi స్త్రీలకి స్థిరాస్తుల యోగం కూడా ఈ సంవత్సరం కనిపిస్తోంది. మీ పేరున స్థిరాస్తులు కొనే యోగం ఎక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఎవరు కూడా మాటకు ఎదురు చెప్పరు. ఒకరినొకరు అర్థం చేసుకొని సమన్వయ భావంతో భార్యాభర్తలు ముందడుగు వేస్తూ ఉంటారు. అలాగే గతంలో ఎడబాటుతో ఉన్నటువంటి Makara Rasi దంపతులు కూడా ఈ సంవత్సరం కలిసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఉద్యోగాలలో ఉన్నటువంటి Makara Rasi స్త్రీలకి స్థానచలనం అనేటటువంటిది కనిపిస్తుంది. అది కూడా ఆగస్టులోపే స్థానచలనం కనిపిస్తుంది. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ యోగం అనేది Makara Rasi స్త్రీలకి ఆగస్టు నెలలోపే కనిపిస్తుంది. అలాగే Makara Rasi స్త్రీలకి వివాహం కావలసిన వాళ్ళకి సెప్టెంబర్ తర్వాత ఖచ్చితంగా ఈ సంవత్సరం వివాహాలు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. గర్భిణీ స్త్రీలకి ఆగస్టు లోపైతే మాత్రం పుత్ర సంతానం అంటే అబ్బాయి పుట్టడానికి, ఆగస్టు తర్వాత అయితే మాత్రం స్త్రీ సంతానం అంటే అమ్మాయి పుట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే Makara Rasi స్త్రీలకు కూడా మహోన్నతంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో Makara Rasi స్త్రీలు తిరుగులేని విధంగా మంచి శుభ ఫలితాలు అందిపుచ్చుకుంటారు. మొత్తం మీద పరిశీలిస్తే Makara Rasi స్త్రీ పురుషులకి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ ఏలినాటి శని ఇచ్చే చెడు ఫలితాలు తగ్గిపోతాయి. ఆఖరి దశలో ఉన్నాడు, అందులోనూ స్వక్షేత్రంలో ఉన్నాడు. ఖచ్చితంగా మీకు మంచి చేయటం అనేది ఏలినాటి శని ప్రారంభిస్తాడు. అలాగే సౌఖ్యమైనటువంటి కుటుంబ జీవితం ఉంటుంది. దాంతోపాటుగా సాంఘికంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు, మానసికంగా ఉన్నత స్థితిని పొందుతారు. మీ మీద ఈర్ష్యా ద్వేషము ఎదుటి వాళ్ళకు పెరిగే సూచనలు ఉన్నాయి. ఎందుకంటే మీకు సంవత్సర ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి కాబట్టి ఎదుటి వాళ్ళ ఏడుపు మీ మీద పనిచేస్తూ ఉంటుంది. నరపీడ, దిష్టి ఇలాంటివి పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. అలాంటి విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రతిభా పాటవాలతో Makara Rasi వాళ్ళు తిరుగులేని విధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చక్రం తిప్పుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ నరపీడ, దిష్టి దోషం ఇవన్నీ పోగొట్టుకోవటానికి, ఎదుటి వాళ్ళ ఏడుపు లేకుండా ఉండటానికి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి సోమవారం మంగళవారం నియమాలు పాటించాలి. అంటే వీలైనప్పుడు సోమవారం మంగళవారం ఉపవాసం ఉంటే మంచిది. అలాగే వీలైనప్పుడల్లా ఒక్కసారి శివాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. శనిగ్రహ జపం చేయించుకోండి. శనిగ్రహ వేదమంత్ర జపం చేయించుకొని నువ్వులు దానం ఇచ్చుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే దీంతో పాటుగా ఆంజనేయ స్వామికి సంబంధించిన శ్రీ రామదూతాయ హనుమతే నమః అనే మంత్రాన్ని రోజు స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరకాండ కానీ హనుమాన్ చాలీసా కానీ శ్రవణం చేయటం ద్వారా ఈ సంవత్సరం మొత్తం అత్యుత్తమమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. Makara Rasi వాళ్ళు తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక వ్యక్తికి జాతక ఫలితాలు చెప్పేటప్పుడు రెండు రకాలుగా చూసి జాతక ఫలితాలు చెప్పాలి. మొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారము అంటే అర్థం ఏంటంటే మీరు పుట్టినప్పుడు మీ date of birth, place of birth, time of birth ఈ మూడింటిని బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది.
ఆ జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహాల స్థానాలను బట్టి మీకు జాతకంలో గ్రహము యొక్క మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఇలా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తికైనా జాతకం చెప్పేటప్పుడు పుట్టిన జాతకము జన్మ కుండలిని బట్టి ఇప్పుడు నడుస్తున్నటువంటి మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశలను బట్టి జాతకం చెప్తే దాన్ని గ్రహచార ఫలితము అనే పేరుతో పిలుస్తారు. రెండవది గోచార ఫలితం. గోచార ఫలితము అంటే అర్థం ఏంటంటే ప్రధాన గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు మీ రాశికి ఎలా సంచారం చేస్తున్నాయో చూసి దాన్ని బట్టి జాతక ఫలితం చెప్తే దాన్ని గోచార ఫలితము అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్ర పరంగా గోచార ఫలితం కంటే గ్రహచార ఫలితానికే ఎక్కువ ప్రాధాన్యత చెప్పటం జరిగింది. అంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ను బట్టి మీకు వచ్చేటటువంటి జాతక చక్రము, జన్మ కుండలి, దాన్ని బట్టి మీకు నడుస్తున్నటువంటి దశను చూసి దాన్ని బట్టి చెప్పేటటువంటి ఫలితమే మీకు ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ఇలా గోచార పరంగా అంటే మీ జన్మరాశికి గ్రహాల సంచారాన్ని బట్టి చెప్పేటటువంటి రాశి ఫలితం అనేది తక్కువ ఫలితాన్నే తెలియజేస్తుంది. జ్యోతిష శాస్త్ర పరంగా అరవై శాతం ఫలితం గ్రహచారం అంటే మీ జాతక చక్రం బట్టి చెప్పాలి. నలభై శాతం ఫలితం గోచారం అంటే మీ రాశిని బట్టి చెప్పే ఫలితం చెప్పాలి. అంతేకాకుండా గ్రహచార ఫలితం అనేది ఎక్కువ కాలం ఉంటుంది. చాలా కాలం పాటు మీ జాతక ఫలితం ఎలా ఉంటుందని చెప్పేది గ్రహచారం. అలా కాకుండా ప్రస్తుతము కొద్ది నెలల పాటు ఎలా ఉంటుందని చెప్పేది గోచార ఫలితం. ఏ రకంగా చూసినా గోచార ఫలితం అంటే మీ జన్మరాశిని బట్టి చెప్పే ఫలితం కంటే గ్రహచార ఫలితం మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి చెప్పే ఫలితమే ఎక్కువ ఫలితాలను ఇస్తుందని, ఖచ్చితమైన ఫలితాలను ఇస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి సంవత్సర ఫలితాలు ఏ రాశి వారికైనా కేవలం నలభై శాతం మాత్రమే ప్రభావాన్ని కలిగిస్తాయి. మిగిలిన అరవై శాతం ఫలితాలు మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటాయి. కాబట్టి ఈ ద్వాదశ రాశులలో ఏ రాశి వాళ్ళకైనా సరే మా రాశి ఫలితం బాలేదన్న భయము వద్దు, మా రాశి ఫలితం అద్భుతంగా ఉందన్న విపరీతమైన ఆనందము వద్దు. ఈ రాశి ఫలితాలు కొంతవరకు మాత్రమే ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఒక నలభై శాతం వరకు రాశి ఫలితాన్ని బట్టి మీరు చూసుకొని ముందడుగు వేయవచ్చు. పూర్తిగా మీ జాతక ఫలితం తెలుసుకోవాలంటే గ్రహచార ఫలితం, మీ వ్యక్తిగత జాతక ఫలితాన్ని బట్టి మీరు పూర్తి జాతకాన్ని తెలుసుకోవాలి. కానీ ఈ సంవత్సర ఫలితాలు, ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ సంవత్సర ఫలితాలు నలభై శాతం వరకు మీకు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఏవైనా చెడు ఫలితాలు రాశి ఫలితాల్లో ఉన్నప్పటికీ మీ వ్యక్తిగత జాతకం బాగుంటే ఈ చెడు ఫలితాలు పెద్దగా ప్రభావాన్ని ఇవ్వవు. మంచి ఫలితాలు మాత్రం రాశిని బట్టి ఉంటే అవి ఖచ్చితంగా మీకు వస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.